పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకునేలా ప్రజల్లో అవగాహన కల్పిస్తామని కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ పేర్కొన్నారు. స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా Kavali municipal commissioner Shravan Kumar municipal ఉద్యోగులతో కలిసి కావలిపట్టణంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. అనంతరం మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ కావలిపట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచాలన్నదే తమ లక్ష్యమని వివరించారు. ఆ దిశగా ప్రజల్లో అవగాహన కల్పించడం జరుగుతుందని వివరించడం జరిగింది. కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదేశాల మేరకు కావలిపట్టణంలో కొన్ని ప్రాంతాల్లో తులసి మొక్కలు నాటి పరిశుభ్రంగా ఉండేలా చూస్తున్నట్టు వివరించడం జరిగింది. ప్రతి మూడవ శనివారం కావలిపట్టణంలో ఈ కార్యక్రమాన్ని చేపడతామని కమిషనర్ తెలిపారు.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కావలి పురపాలక సంఘంలో ప్రజలకు అవగాహన ర్యాలీ నిర్వహించడమైనది. రాబోయే రోజుల్లో ప్రతి మూడవ శనివారము ఈ స్వచ్ఛ ఆంధ్ర అనే కార్యక్రమము ప్రతి ఒక్క పట్టణంలో, ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో చేపట్టబోతున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్క ఇంటింటికి వెళ్ళి మున్సిపాలిటీ సిబ్బంది తరపున ప్రజలకి చెత్తని ఎలా హ్యాండిల్ చేయాలనే దాని మీద అవగాహన కల్పించడం జరుగుతుంది. వాళ్ళ పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోవడం వల్ల వాళ్ళకి కలిగే లాభాలు ఏంటి, దానివల్ల మనము ప్రజలకు వ్యాధులను ఎలా నివారించవచ్చు, వాళ్ళకి ఎలా మంచి ఆరోగ్యము, మంచి సుఖవంతమైన జీవితం దొరుకుతుందనే దాని మీద వాళ్ళకి అవగాహన కల్పించడం. అలానే ప్రతి ఒక్క స్కూల్లోనూ కాలేజీల్లోనూ ఈ కార్యక్రమం కింద రాబోయే రోజుల్లో వాళ్ళకి కాంపిటీషన్స్ పెట్టి రా స్వచ్ఛాంధ్ర అనే సంకల్పాన్ని సాధించడానికి వాళ్ళ తరపున చేయాల్సిన కృషిని కూడా వివరించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు పట్టణంలోని అన్ని గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ని కూడా తీసివేసి అక్కడ తులసివనం నాటి గార్డెన్ ప్రదేశాలుగా తీర్చిదిద్దే కార్యక్రమం కూడా చేపట్టబోతున్నాం. ఈ విధంగా స్వచ్ఛ కావాలని రాబోయే రోజుల్లో సాధించుకుంటామని తెలియజేస్తున్నాం. Thank you.